Hi, how are you? ఈరోజు జనవరి 2వ తేదీ. జనవరి 3వ తేదీన రాష్ట్రం మొత్తం మీద దివ్యాంగుల పెన్షన్లు వెరిఫికేషన్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధపడుతున్న సంగతి మీ అందరికీ తెలుసు కదా. జనవరి 3వ తేదీ నుంచి రాష్ట్రంలో ఉన్న దివ్యాంగుల పెన్షన్లన్నీ కూడా వెరిఫికేషన్ చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. అయితే ఇక్కడ ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తుల యొక్క పెన్షన్లు వెరిఫికేషన్ చేస్తామనేసి చెప్పడం జరిగింది. సుమారు 24,000 మంది దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు అయిన దివ్యాంగులు ఉన్నారు. వారందరి యొక్క పెన్షన్లు కూడా వెరిఫికేషన్ చేయండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఈ యొక్క దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తుల్లో దివ్యాంగులు కాని వారు పూర్తి స్థాయి వైకల్యం లేకుండా చేరిపోయారనేసి ఒక విషయాన్ని తీసుకొని ఈ యొక్క వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఈ వెరిఫికేషన్ చేస్తుందో ఎవరికి కూడా చెప్పలేదు. గతంలో వైసీపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాష్ట్రంలో 15,000 మంది ఈ యొక్క దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు చేరిపోయారు, 5,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు, వారిపైన వెరిఫికేషన్ చేయండి అని ఆదేశాలు జారీ చేసినప్పుడు ప్రభుత్వ అధికారులు ఏదైతే ఆ యొక్క వెరిఫికేషన్ సంబంధించిన స్టాఫ్ని నియమించారో ఆ యొక్క నోడల్ ఆఫీసర్లు సరైన విధానంలో వెరిఫికేషన్ చేయకపోవడం వల్ల ఎంతోమంది అర్హులు పెన్షన్లే తీసివేయడం జరిగింది. అనర్హులను మాత్రము అందులో ఉంచి అనేకమైన రికమెండేషన్లతో ఆ పెన్షన్లు ఉండేటట్లుగా చేయడం జరిగింది. అయితే రికమెండేషన్ లేని వారి పరిస్థితి ఘోరాతి ఘోరంగా 9 నెలల వరకు పెన్షన్లు ఇవ్వకుండా పూర్తి స్థాయిలో వారిని బాధపెట్టే పరిస్థితులు ఆనాటి ప్రభుత్వంలో జరిగింది. అదే రిపీటు ఈ ప్రభుత్వంలో కూడా జరిగే అవకాశం ఉందా అనే విషయాన్ని మనం స్పష్టం చేయవలసిన అవసరం ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ దీనిపైన ఏ విధమైన నివేదికను జారీ చేసింది అన్నది నిజంగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవోనే మళ్ళీ ఈ యొక్క 24,000 దీర్ఘకాలిక దివ్యాంగుల పెన్షన్లపై వెరిఫికేషన్ పంపిస్తే దుస్థితి ఏమవుతుంది? ఈ అధికారులు నమ్ముకొని గవర్నమెంట్ పనిచేస్తే ఈ అధికారులు పూర్తిగా ఆ యొక్క జీవోల గురించి అవగాహన లేక అనేక విధాలుగా పూర్తిగా నిర్మూలన చేస్తే పరిస్థితి ఏంటి అన్నది కొద్దిగా ఆలోచించాలి. మన వీడియోని షేర్ చేయండి అమ్మా.